హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఇది వచ్చేసి మన అఫీషియల్ ఛానల్ అండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ముందు పెళ్లిళ్ళ సీజన్లు ఉన్నాయి, ఇంకా ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. అండ్ మన ఛానల్ వచ్చేసి చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్, మీరు బయట మీకు బండల్ టు బండల్ తీసుకున్న ప్రైజెస్ లోనే ఇక్కడ మీకు సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తున్నాం. అండ్ ప్యూర్ కంచి పట్టు చీరలు. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మీకు లైట్ వెయిట్ చీరలు, మీకు టిష్యూ ఐటమ్స్, వెరైటీస్ శారీస్ కూడా వచ్చేసాయి. అండ్ మీడియం బార్డర్స్ లో చాలా డిమాండ్ ఉన్నాయి, ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోలో ఏదైనా నచ్చిందంటే పర్టికులర్ శారీ మీరు స్క్రీన్ షాట్ తీయండి. చాలా తక్కువ ప్రైస్ లోనే మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా చేస్తాము. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా ఈజీ. మదీనా మార్కెట్ లో మీకు Association Building ఉంది. బిల్డింగ్ పక్కనే మీకు మన షాప్ లొకేట్ అయితే ఉంటుంది. మనకు మొత్తం 3-4 బిల్డింగ్ ఉంటుంది. అండ్ మనకి చాలా తక్కువ ప్రైస్ లోనే మీకు మోర్ దాన్ 500 ప్లస్ డిజైన్స్, 500 ప్లస్ డిజైన్స్ పట్టులోనే మీకు అవైలబుల్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మన షాప్
చూడండి, ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి. చూడండి, మొత్తం కంచి లైట్ వెయిట్ శారీ అంతాను. శారీ అంతా మొత్తం ఫుల్ బ్రోకెట్ శారీ వస్తుందండి. శారీ అంతాను చూసారు, అంతా కాంట్రాస్ట్ వస్తుంది మీకు. ఏంటంటే బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి గ్రాండ్ లుక్ ఉంది. చీర అంతా డిజైన్ వస్తుంది మనకి. బార్డర్ చూసారు, మంచి బార్డర్ వచ్చి మీడియం బార్డర్ వచ్చి చాలా మంచి క్లాస్ లుక్ ఉంది. శారీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది. చూడండి, పళ్ళు చూస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉందో. పళ్ళలో వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ అంటే వర్క్ చేయించుకోవచ్చు, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా అన్ని కాంట్రాస్ట్ బార్డర్ లో వస్తాయి మనకి. చూడండి, ఇది ఇంకా ఇలా మనకి లెమన్ ఎల్లోకి మనకి ఇంకా రెడ్ బార్డర్ కాంబినేషన్, ఇలా పింక్ కి అన్ని కాంట్రాస్ట్ వస్తుంది మనకి. కాంబినేషన్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఇస్తాను మీకు. ఓన్లీ మీకు వీడియోలో మనకు 4-5 కలర్స్ చూపిస్తున్నాను కాబట్టి ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే ఒకసారి మన స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్ ఉంది, ఒకసారి వాట్సాప్ చేసి టిక్ పెట్టి పంపించే. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు దాకా మన షాప్ లో విజిట్ చేయండి. మంచి colours designs number of items మంచి మంచి సింగిల్ మనకి యాక్చువల్ గా ఏంటంటే సింగిల్ అంటే సింగిల్ కూడా ఇస్తాము, బల్క్ అంటే బల్క్ కూడా తీసుకోవచ్చు. మనకి కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మనకు మన షాప్ విజిట్ చేయండి, వెరైటీస్ చాలా మంచి మంచి వెరైటీస్ చూపిస్తాం. ఇంకా చూడండి, ఈరోజు వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది శారీ అంతా టిష్యూ లైట్ వెయిట్ వస్తుందండి. ఇది చూడండి, టిష్యూ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవి. చీర అంతా మొత్తం అంతా ఇలాగ శారీ అంతా బూటీ వల్ల వస్తుంది. బార్డర్ కూడా మంచి క్లాస్ గా ఉంటుంది. మీరు మీడియం బార్డర్ మొత్తం వెళ్తే మీడియం రేంజ్ లో మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నాను మీకు. బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది. చూసారు, పళ్ళు చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. దీంట్లో వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి కూడా మన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం శారీ అంతా లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుందండి శారీ అంతా మీకు. టిష్యూ లైట్ వెయిట్ అంటారు. ఇప్పుడు టిష్యూ అంతా మంచి ఇప్పుడు రన్నింగ్ అంతా కూడా టిష్యూ లైట్ వెయిట్ శారీస్ మనకి ఫుల్ రన్నింగ్ ఐటమ్ మనకి. ఇప్పుడు మనకి ఫెస్టివల్ ఆఫర్స్ కానీ మనకి ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి మంచి లైట్ వెయిట్ ఐటమ్ చూపిస్తున్నాను మీకు. ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా చూస్తే అంత లైట్ కలర్ చార్ట్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది వెడ్డింగ్ కాబట్టి. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఇస్తాను మీకు. ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నాను మీకు. ఇంకా కలర్స్ కాదు, కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచి వెరైటీస్ కూడా చూపిస్తాము. ఇప్పుడు దాకా మన షాప్ విజిట్ చేస్తే విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్ చూపిస్తాం ఇంకా దీంట్లో. చూడండి, ఈ రోజు కూడా నెక్స్ట్ ఐటమ్ ఇది. శారీ చూసారు ఎంత క్లాస్ గా ఉందో, కలర్ కాంబినేషన్ డిజైన్స్ చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ అంతా మనకి. ఇది ఇలా చూడండి, శారీ వచ్చి మీకు లైట్ కలర్ చార్ట్ మీద సిల్వర్ కాంబినేషన్ ఇది. ఇప్పుడు దాకా మీకు వీడియోలో ఎప్పుడు మీకు ఇంత మంచి ఐటమ్ చూపించలేదు. ఇప్పుడు న్యూ ఐటమ్ వచ్చింది చూడండి, ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ కూడా. మొత్తం ఫుల్ డిజైన్, ఫుల్ అంటే ఫుల్ డిజైన్ వస్తుంది, మంచి క్లాస్ లుక్ ఉంటుంది మీకు. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్ ఉంది. శారీ కూడా ఫుల్ డిజైన్, మొత్తం చీర అంతా ఫుల్ డిజైన్ వస్తుంది మనకి ఇది. ఇదిగోండి ఇలా చూడండి ఎంత క్లాస్ లుక్ ఉంది మనకి. చీర అంతా మనకి వచ్చి మీకు ఇది లెవెండర్ లైట్ కలర్ కాంబినేషన్, దాంట్లో మీకు సిల్వర్ కాంబినేషన్, ఇది సిల్వర్ వస్తుంది. పళ్ళు చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. శారీ అంతా మనకి ఫుల్ డిజైన్ వచ్చి మనకి పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ దీని వర్క్ అయితే వర్క్ కూడా చేయించుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా మంచి మంచి ఐటమ్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. అంతా మనకి ఫిస్టల్ చార్ట్ చూసారు, సిల్వర్ కాంబినేషన్, ఇది లైట్ కలర్ మీద సిల్వర్ వస్తుంది. చూడండి ఇదో కాంబినేషన్, ఇదో కలర్, దాంట్లో మంచి చాలా గ్రాండ్ లుక్ ఉన్న కలర్ కాంబినేషన్స్ మంచి మంచి ఐటమ్ చూడండి. దీంట్లోనే లైట్ కలర్, దీనికి గోల్డ్ వస్తుంది మనకి. Light colour, light pink shade మీద మనకి గోల్డ్ వస్తుంది. బార్డర్ కలర్ వచ్చి మంచి డిఫరెంట్ కాంబినేషన్, అది సిల్వర్ బార్డర్ అనమాట. మంచి కలర్ చార్ట్ డిజైన్స్ కూడా దీంట్లో మీకు ఓన్లీ 4 పీసెస్ చూపించాను. ఇంకా కలర్స్ డిజైన్స్ కలిసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. ఇప్పుడు దాకా మనకు షాప్ కు విజిట్ చేస్తే విజిట్ చేయండి. మీకు నెక్స్ట్ ఐటమ్ ఇది ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ మనకి మంచి లైట్ వెయిట్ ఐటమ్ వస్తుంది. శారీ అంతా టిష్యూ లైట్ వెయిట్ శారీ అండి ఇది. చూసారు ఎంత గ్రీన్ కలర్ కాంబినేషన్, శారీ అంతా గ్రీన్ వస్తుంది మనకి. చూడండి పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్ పళ్ళు ఇది. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి మనకి దీంట్లో సిల్వర్ ఉంటుంది విత్ గోల్డ్ బూటీ. చూసారు బూట కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉంది. బార్డర్ కంచి బార్డర్ అంటారు దీన్ని. మంచి చాలా మంచి కాంబినేషన్ అది. చూసారు పళ్ళు కూడా, పళ్ళు వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ స్మాల్ స్మాల్ బూటీ అనమాట. ఇది చీర లాస్ట్ ఎండింగ్ వరకు కూడా శారీ ఫుల్ రన్నింగ్ ఉంటుంది మనకి, లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది. చూడండి ఇదంతా కుట్టు బార్డర్ అంటే శారీ వచ్చేసి మీకు శారీకి పళ్ళుకు కుట్టు బార్డర్, అది బార్డర్ కుట్టు బార్డర్ వస్తుంది. మంచి కాంబినేషన్ కూడా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడా. ఇది చూసారు అంత లైట్ వెయిట్ శారీ అంతా లైట్ వెయిట్ వస్తుంది, అంతా ఫిస్టల్ చార్ట్ మనకి ఇది కాంట్రాస్ట్ ఇది. చూడండి లెవెండర్ కలర్ కి బ్రౌన్ కలర్ బార్డర్ వస్తుంది, ఇలా పింక్ కి బ్రౌన్ వస్తుంది. ఇలా ఇప్పుడు అంతా మనకి పింక్ గ్రీన్ బ్లూ కాంబినేషన్స్ అన్ని బార్డర్లు అవి. వీటికి ఏంటంటే బ్రౌన్ బార్డర్ కాంబినేషన్ మంచి లైట్ వెయిట్ చార్ట్ ఇది. చూడండి కలర్స్ ఇంకా డిజైన్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి. మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్ కి ఒకసారి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీరు టిక్ పెట్టి పంపించండి. అంటే కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు. ఇంకా వాట్సాప్ అంటే వాట్సాప్ చేసుకుని వీడియో కాల్ అంటే వీడియో కాల్ సర్వీస్ కూడా మనకు ఉంటుంది. సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. మంచి మంచి ఐటమ్స్ కూడా మనకి ఇప్పుడు మన షాప్ లో ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మనకి ఇంకా ఫోన్ లో అయితే 1-2 ఐటమ్స్ అయితే 10 ఐటమ్స్ చూపించగలం. ఒకసారి షాప్ విజిట్ చేశారనుకో number of items 200-300 varieties 500 varieties కూడా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాము. రేంజ్ అంటారా మార్కెట్ మీద బెస్ట్ బెస్ట్ మంచి మంచి రేట్ లో రేంజ్ లో ఇస్తాను మీకు. ఒక్కసారి షాప్ వచ్చి విజిట్ చేయండి.